హాయ్ అండి, మేమైతే రీసెంట్గా జర్నీ చేసాం. ఎక్కడికి అనుకుంటున్నారు? టెంపుల్కి వెళ్ళామండి. అన్నవరం సత్యనారాయణ స్వామి టెంపుల్కి వెళ్ళి వ్రతం చేసుకున్నాము. ఫస్ట్ అయితే మేము బస్ జర్నీ చేసాము, నెక్స్ట్ ట్రైన్ జర్నీ. మా పిల్లలు ఇద్దరు కూడా చాలా ఎక్సైటింగ్ అయ్యారు. ఎందుకంటే ఆఫ్టర్ లాంగ్ టైం అండి అసలు జర్నీ చేయడం, ఎక్కడికి వెళ్ళలేదు ఈ మధ్యలో. అందుకని చాలా ఎక్సైట్మెంట్తో చాలా హ్యాపీగా జర్నీ అనేది సాగింది. గుళ్ళోకి వెళ్ళాము, చాలా రష్గా ఉంది. అన్నీ కూడా అన్ని ఫెసిలిటీస్ కూడా నీట్ అండ్ క్లీన్గా ఉన్నాయి. సో మేము వెళ్ళగానే రెడీ అయిపోయి వ్రతం టికెట్ తీసేసుకుని వ్రతం అనేది కంప్లీట్ చేసేసుకున్నాము. వ్రతం అయినామంటే మనకి దర్శనానికి తీసుకువెళ్తారు. త్రీ స్టెప్స్ ఉంటాయి దేవుళ్ళవి, అవి దర్శనం చేసేసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోయాము. అసలు ఫుల్ రష్ ఉండడం వల్ల అక్కడ అన్నదానం జరుగుతుంది కానీ మేము వెళ్ళలేదు ఇంకా, మాకు ట్రైన్కి టైం అవుతుందని చెప్పి మళ్ళీ రిటర్న్ అయ్యి మేమైతే స్టేషన్కి వచ్చేసాము. మధ్యలో కొన్ని ఫొటోస్ దిగాము గోశాల దగ్గర, అలాగే టెంపుల్ ముందు, గోపురం ముందు ఇలా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. నేనైతే పిక్స్ తీసుకోవడానికి చూస్తుంటే మా హస్బెండ్ ఏమో ట్రైన్ లేదు మిస్ అయిపోతాం రా అని చెప్పి తన టెన్షన్లో తను ఉన్నాడు. అంతే కదా, మనం ఎక్కడికి వెళ్తే ఆ మెమరీస్ అనేవి గుర్తుండాలని చెప్పి ఇలా చేయడం. మా ఇంట్లో మొత్తంలో ఫొటోస్ అంటే ఇంట్రెస్ట్ ఉంది మా పాపకి, నాకే. ఇక మా బాబు ఇంట్రెస్ట్ చూపాడు, మా హస్బెండ్ కూడా. ఎవరో ఒకళ్ళు ఒకళ్ళు ఉండాలి కదా ఫోటోలు పిచ్చి వాళ్ళు, అది నేనేనండి. సో అన్నీ కూడా క్యాచప్ చేస్తూ ఉంటాను. నాకు ఇప్పుడే కాదు, ఫస్ట్ నుండి కూడా ఏ మెమరీ చిన్నదైనా సరే అది సేవ్ చేసుకోవాలన్న మైండ్ సెట్ నాది. సో మాదైతే కంప్లీట్ అయిందండి పూజ. రిటర్న్ అయిపోయి ట్రైన్ ఎక్కేసాం.